మార్కెట్కి పోయేత్తూదా?
తక్షణమే మార్కెట్కు ప్రయాణించదను. ఒక్క 15 నిమిషాలు అయినాక పోతా, సరేనా?
అంతలావా ఏం సినిమా చూస్తున్నావు?
అల్లావుద్దీన్ అద్భుత దీపం.
ఆ దీపం ఎప్పుడు చూసినా మొగల దగ్గరనే ఉంటది. అసొంటి దీపాలు ఆడోళ్ళ దగ్గర ఉండయా? మా ఆడోళ్ళకు కూడా సహాయం చేసే ఒక జీవి ఉంటే ఎంత మంచిగా ఉండో.
అసొంటి జీవి స్త్రీకి ఒక్కసారి ఒక్కటే ఉంటది, మళ్ళా మళ్ళీ ఉండది.
ఆగో, అల్లావుద్దీన్ అద్భుత దీపం జీవి మా దగ్గర ఎక్కడున్నది?
ఓ పిచ్చి ముఖం దాన, పెళ్లి చేసుకున్న ఆడోళ్ళ అందరి దగ్గర ఉంటదే ఆ జీవి.
ఆగో, అట్లా అనుకుంటే అన్ని పనులు చేపిత్తును కదా.
సేపిచ్చుడు ఎక్కడిదే, నువ్వు చెప్పనే పడితే చెయ్యనే బట్టే.
ఆగో, ఇదేం చిత్రం నాకు తెలియకుండానే.
నువ్వు నన్ను ఎటు పొమ్మన్నవే?
మార్కెట్ కొమ్మన్నా.
మార్కెట్కి పోయి కూరగాయలు దేవన్నా?
ఆ.
రాంగ రాంగ మిషన్ కాడ నీ చీర దేవన్నా?
ఆ.
నీ తలకాయ నొప్పికి జండు బాంబు దేవన్నా?
ఆ.
తినేదందుకు బేకరీలు ఏమన్నా దేవన్నా?
ఆ.
ఇంటికి కిరాయి ఇయ్యన్నా?
ఆ.
పిల్లలకు ఫీజులు కట్టన్నా?
ఆ.
ఇంట్లో మీ అందరినీ కంటికి రెప్పలెక్క చూసుకోవన్నా?
ఆ.
చెప్పుతో.